హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో కరివేపాకు కారం. కరివేపాకు కారంతో రోజుకి ఒక ముద్దైనా సరే అన్నం తింటే హెల్త్కి చాలా మంచిది. కుదిరితే ఒక ముద్దైనా తినాల్సిందే. ఈ కరివేపాకు కారాన్ని ఒకసారి చేసి పెట్టుకుంటే చాలు, 1 మంత్ అయినా పాడవకుండా ఉండిద్ది. టిఫిన్స్లో కూడా నంచుకోవడానికి చాలా రుచిగా ఉండిద్ది. మరి ఈ కరివేపాకు కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చెప్పిన విధంగా చేస్తే పాడవకుండా అదే స్మెల్తో చాలా రోజులు నిల్వ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేయండి. ఫస్ట్ స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో 2 గంటలు ఆయిల్ వేసేసుకోండి. 2 గంటలు ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక ఎండుమిర్చి, కారానికి తగ్గట్టు ఎండుమిర్చి ఒక 20 దాకా తీసుకోండి ఎండుమిర్చి. అలానే మనకి మినప గుళ్ళైనా పర్లా, అలానే పొట్టు మినపప్పు అయినా పర్లేదండి. పొట్టు మినపప్పు ఉంటే అవే వేసుకోండి, రుచి చాలా బాగుండిద్ది. కాబట్టి పొట్టు మినపప్పు వేయడానికి ట్రై చేయండి, లేదంటే మినపగుళ్ళైనా వేసుకోవచ్చు. ఎండుమిర్చిని ఇలా వేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల పాటు వేపిస్తే ఈ కలర్లోకి చేంజ్ అవుతాయండి. అంతేకాకుండా మంచి స్మెల్ వస్తుంది. సో ఆ టైంలో ఈ ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోండి. మరీ మాడకూడదు, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కలర్లోకి చేంజ్ అయితే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మళ్ళీ సేమ్ అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచి చేయండి అండి. మినపప్పు, అలానే ధనియాలు, అలానే పచ్చి శనగపప్పు ఇవన్నీ వేసేయండి. మినపప్పు, ధనియాలు, అలానే పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసుకుని వేయించుకోవాలి. ముందుగా 2 నిమిషాల పాటు ధనియాలు ఫ్రై చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు అయితే సరిపోతాయండి, ఎక్కువ పట్టవు. చూసి ధనియాలని కొంచెం తగ్గించి వేసుకోండి, మరీ ఎక్కువ వేయకండి. ఇలా ఒక 2 మినిట్స్ తర్వాత మనం మినపప్పు అలానే పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసేసుకున్నాము. ధనియాలు ఒక 2 నిమిషాలు వేయించుకున్నాక మినపప్పు అలానే పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసి వీటిని కూడా ఒక 2 నిమిషాల పాటు వేగినాక జీలకర్ర కూడా యాడ్ చేసేయండి. ఈ విధంగా అయితే కలితిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు, అలానే మనకి మంచి స్మెల్ వస్తుంది. ఇవన్నీ ఫ్రై చేస్తున్నప్పుడు ఆ స్మెల్ వచ్చేంత వరకు వేయించి పక్కన తీసేసుకోండి. ఇట్లా వేగినాయి కదా, చూసారు కదండి వీడియోలో. ఇలా వేగాలి, లేదంటే మనకి కారం కూడా అంత టేస్ట్గా రాదు. మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల పాటు చక్కగా వేయించుకుంటే మంచిగా వేగుతాయి. ఈ విధంగా అయితే వేగినాయి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని చల్లార్చుకోవాలి. అదే బాండి తీసేసుకుని అందులో ఒక గంటి ఆయిల్ వేసేయండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక కరివేపాకు శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకున్న కరివేపాకు కూడా ఇలా యాడ్ చేసేయండి. కరివేపాకు కూడా ఒక 5 నిమిషాల పాటు వేపిస్తే సరిపోతుంది మీడియం ఫ్లేమ్ మీద. ఈ విధంగా కరివేపాకు యాడ్ చేసుకుని మధ్య మధ్యలో కలితిప్పుకుంటూ మంచిగా వేగాలండి. కరివేపాకు కూడా మంచి స్మెల్ వస్తుంది వేగినాక.
ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం కడుక్కుంటాం కాబట్టి కరివేపాకుని మంచిగా ఫ్రై చేసుకుంటే అందులో నీరు లేకుండా ఉండిద్ది. సో మంచిగా ఫ్రై చేసుకోండి. దగ్గరుండి అందులో నీళ్ళంతా పోయి బాగా ఈ విధంగా అయితే వేగాలి. వేగిందో లేదో అని కన్ఫ్యూజన్లో ఉంటాం కదా, అలా కన్ఫ్యూజ్ పడాల్సరం లేదండి. ఇలా మనకి వేయించేటప్పుడు కొంచెం సౌండ్ వస్తూ ఉండిద్ది, కరివేపాకు వేగిన సౌండ్. గింటితో కలితిప్పేటప్పుడు కరివేపాకు వేగిన సౌండ్ వస్తుంది. సో ఆ టైంలో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఇలా యాడ్ చేసి మరొక 2 నిమిషాల పాటు చింతపండును కూడా వేయించుకోండి. ఇట్లా వేగినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టిన మినప్పప్పు, అలానే ధనియాలు, పచ్చిశనగపప్పు వీటన్నిటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇట్లా మిక్సీ జార్లో అయితే వీటన్నిటిని వేసేసుకున్నాం. ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోండి. ఇట్లా పొడిలాగా ముందుగా వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా మిక్సీ పట్టుకున్న వాటిలోనే ఎండుమిరపకాయలను కూడా వేయించుకుని పక్కన పెట్టుకున్న ఎండుమిర్చిని యాడ్ చేసేయండి. ఎండుమిరపకాయలను కూడా వేసుకున్నాము. ఇందులోనే టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా ఈ టైంలో యాడ్ చేసేసుకోండి. ఉప్పు కూడా వేసేసుకున్నాము. అలానే కొంచెం చిన్నులపాయలు వచ్చేసి ఒక 10 అలా పడతాయండి. ఒక 10 వెల్లుల్లి, 10 వెల్లుల్లి క్రష్ చేసుకుని వేసేసుకోండి. వెల్లుల్లి అలానే టేస్ట్ తగ్గట్టు ఉప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, అలానే చింతపండు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేయాలి. ఇట్లా అన్నిటినీ మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నాం. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోండి. కరివేపాకు కారం రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని కరివేపాకు కారం వేసుకుని తింటే చాలా రుచిగా ఉండిద్ది. అంతేకాకుండా టిఫిన్స్లో కూడా కరివేపాకు కారం నంచుకుని తింటే ఇంకా బాగుండిద్ది, హెల్త్కి కూడా మంచిది. కాబట్టి ఒకసారి ఈ కరివేపాకు కారాన్ని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.